హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇండియాలో జరిగే Imports గురించి తెలుసుకుందాం. Imports మన డైలీ లైఫ్లో చాలా వాటిని మనం వేరే కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకొని వాడుతూ ఉంటాం. వాటిలో మనం వెహికల్స్లో వాడే పెట్రోల్, డీజిల్, ఇంకా ఇతర గోల్డ్, ప్లాస్టిక్, వెజిటేబుల్ ఆయిల్ ఇలా చాలా వాటిని మనం వేరే కంట్రీస్ నుండి కొనుక్కుంటూ ఉంటాం. ఇలా వేరే కంట్రీస్ నుంచి గూడ్స్ని కొనుక్కోవడాన్ని మనం Imports అంటాం. మనం డైలీ యూజ్ చేసే వాటిలో పెట్రోల్, డీజిల్ చాలా ఇంపార్టెంట్. మన వెహికల్స్లో కానీ, జనరేటర్స్లో కానీ, లేదా ఇతర మెషినరీలో కానీ చాలా ఇంపార్టెంట్గా మనం డీజిల్, పెట్రోల్ ఇలాంటి ఫ్యూయల్స్ని యూజ్ చేస్తూ ఉంటాం. ఈ ఆయిల్స్ మన దేశంలో డిమాండ్కి తగ్గట్టుగా దొరకవు కాబట్టి మనం వేరే ఇరాన్, సౌదీ అరేబియా లాంటి కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకొని యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా పెట్రోల్, డీజిల్ అనే కాదు, ఇంకా చాలా వాటిని మనం వేరే కంట్రీస్ నుండే ఇంపోర్ట్ చేసుకొని మన డైలీ లైఫ్లో యూజ్ చేస్తూ ఉంటాం. మనం చిన్న టూత్ బ్రష్ నుండి పెద్ద పెద్ద మెషిన్స్ వరకు చైనా లాంటి దేశాల నుండే ఇంపోర్ట్ చేసుకుంటాం. సహజంగా దొరకని ఫుడ్ ఐటమ్స్, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఇలా చాలా వాటిని మనం వేరే కంట్రీస్ నుండి ఇంపోర్ట్ చేసుకుని మన డైలీ లైఫ్లో యూజ్ చేసుకోగలుగుతాం. ఇంపోర్ట్స్ని మనం మేజర్గా వాటర్ వేస్ అంటే షిప్స్ ద్వారా ఇంపోర్ట్ చేసుకుంటాం. మనం ఈ ఏడాది జనవరిలో ఇంపోర్ట్ చేసుకున్న వాటిలో మేజర్గా crude oil, electronic components, gold, plastic, vegetable oil లాంటివి చాలా ఇంపోర్ట్ చేసుకున్నాం. ఈ ఒక్క జనవరిలోనే మన ఇండియా ఈ ఇంపోర్ట్స్కి పెట్టిన ఖర్చు ఫిఫ్టీ టూ బిలియన్ డాలర్స్. ఈ రకంగా చూసుకుంటే పోయిన సంవత్సరం ఏప్రిల్ నుండి ఈ సంవత్సరం ఫిబ్రవరి వరకు అయిన imports value five fifty billion dollars. Twenty twenty నుండి ట్వంటీ ట్వంటీ వన్కి three forty five billion dollars, twenty nineteen నుండి ట్వంటీ ట్వంటీకి four forty three billion dollars imports value అయింది. ఈ లెక్కన గడిచిన దశాబ్దం నుండి చూసుకుంటే మన Imports వాల్యూస్ చాలా వరకు పెరిగాయి. ఈ ఇంపోర్ట్స్లో చాలా వరకు మనం చైనా, యుఎస్ఏ, సౌదీ అరేబియా లాంటి దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకునేవే. ఇలా మనం ఇంకా వేరే వేరే దేశాల నుండి చాలా వస్తువుల్ని ఇంపోర్ట్ చేసుకొని యూజ్ చేస్తూ ఉంటాం. అలాగని మనం పూర్తిగా వేరే దేశాల మీద ఆధారపడుతున్నామా అంటే కాదు. మన ఇండియాలో కూడా మనం చాలా ఉత్పత్తులు చేస్తూ ఉంటాం. మన ఇండియా నుండి కూడా వేరే దేశాలకి చాలా Exports చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం మేజర్గా Imports గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దాని గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, మనం ఇప్పటివరకు చెప్పుకున్న పాయింట్స్ని ఒకసారి రివైండ్ చేద్దాం. Imports అంటే ఏంటి? మనం వేరే కంట్రీస్ నుంచి గూడ్స్ని తెచ్చుకోవడాన్ని Imports అంటాం. అసలు Imports ఎందుకు? మన డైలీ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి Imports యూజ్ అవుతాయి. ఇంపోర్ట్స్ని ఎలా చేసుకుంటామంటే మేజర్గా షిప్స్ ద్వారా ఇంపోర్ట్ చేసుకుంటాం. మేజర్గా ఏం ఇంపోర్ట్ చేసుకుంటామంటే crude oil, electronic components, gold, plastic ఇలాంటివి చాలా ఇంపోర్ట్ చేసుకుంటాం. మనం ఎక్కువగా China, U S A, Iraq, Saudi Arabia లాంటి కంట్రీస్ నుండి ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇవి మన ఇండియాలో జరిగే Imports. ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత నేర్చుకున్నారని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.